ఇంత దూషణలు చేస్తున్నారో ఇంత సోషల్ మీడియా ఇంతగా దూషిస్తున్నారో ఇదే సాక్షి ఇదే సాక్షిలో నాకు భాగం ఉంది ఇదే సాక్షిలో జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత భాగం ఉందో ఆయన బిడ్డ రాజశేఖర్ రెడ్డి బిడ్డకు కూడా అంతే భాగం ఉండాలని రాజశేఖర్ రెడ్డి గారు నిర్ణయించారు ఇది రాజశేఖర్ రెడ్డి గారి నిర్ణయం ఏ సాక్షిలో అయితే నాకు సమాన భాగం ఉందో అదే సాక్షిని వాడుకొని ఈరోజు నా మీద వ్యతిరేకంగా మీరు ఇంత దూషిస్తారా ఇంత ఘోరంగా వ్యవహరిస్తారా ఇంత నీచంగా ప్రవర్తిస్తారా ఇంత అవసరం ఉందా ఇంత నీచానికి దిగజాల్చాల్సిన అవసరం ఉందా ఈరోజు వ్యక్తిగతంగా మాట్లాడాల్సిన అవసరం ఏముంది అని అడుగుతున్నా నేను ఇష్యూల మీద మాట్లాడుతున్నా మీరు స్పెషల్ స్టేటస్ కోసం ఎందుకు కొట్లాడలేదు అని నేను నిలదీస్తున్నా మీరు పోలవరం కోసం ఎందుకు కొట్లాడలేదు ఎందుకు తేలేదు అని నేను అడుగుతున్నా బీజేపీతో మీకు దోస్తి ఉంది మీరు బానిసలుగా ఉన్నారు మనకు రాజధాని ఏమైంది మన బిడ్డలకు ఉద్యోగాలు ఏమైనాయి కనీసం క్రాప్ ఇన్సూరెన్స్ కూడా ఎందుకు లేదు అని నేను ప్రశ్నిస్తుంటే ఒక్కసారైనా ఒక ఇష్యూ మీద మీరు సమాధానం చెప్పకుండా రోజుకు ఒక జోకర్ చెప్పిస్తారు అది మళ్ళీ సోషల్ మీడియాలో మొత్తం పబ్లిసిటీ ఇచ్చుకుంటారు బుద్ధి ఇంగితం జ్ఞానం ఏదైనా ఉందా ఇంత నీచానికి దిగజారాలా విలువలు విశ్వసనీయతలు అని పెద్ద పెద్ద మాటలు చెప్పారు కదా మరి మీకు లేవా విలువలు విశ్వసనీయతలు ఆలోచన చేయాలి తెలుగు ప్రజలు పిచ్చోళ్లు కాదు అన్ని గమనిస్తున్నారు అన్ని చూస్తున్నారు నేను రాజశేఖర రెడ్డి బిడ్డను పులి కడుపున పులే పుడుతుంది రాజశేఖర రెడ్డి రక్తం నాలో ప్రవహిస్తుంది నేను రాజశేఖర రెడ్డి బిడ్డ వైఎస్ రెడ్డి నా పేరు ఇదే నా ఉనికి ఇదే ఎవరు కాదన్నా ఎవరు అవునన్నా ఎవరు గీ పెట్టినా నేను వైఎస్ షర్మిల రెడ్డి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మేలు చేయడానికే ఇక్కడికి వచ్చాం నా గుండెలో నీ జాయితీ ఉంది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు వాళ్ళ హక్కులు కల్పించాలని రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ రోజు తన పుట్టినింటిలో ఆంధ్ర రాష్ట్రంలో అడుగు పెట్టింది నిలబడుతుంది కొట్లాడుతుంది ప్రత్యేక హోదా వచ్చేంత వరకు రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ నుంచి కదలదు పోలవరం వచ్చేంత వరకు రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ నుంచి కదలదు మన రాష్ట్రానికి మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలి మన రాష్ట్రం అభివృద్ధి చెందాలి అంతవరకు రాజశేఖర రెడ్డి బిడ్డ తన పుట్టింటి నుంచి కదలదు మీ ఇష్టం వచ్చింది చేసుకోండి ఎంత చేసుకుంటారో చేసుకోండి ఏం పిక్కుంటారో పిక్కోండి ఇక్కడ భయపడే వాళ్ళు ఎవ్వరూ లేరు ఇక్కడ ఉన్నది రాజశేఖర్ రెడ్డి బిడ్డ కబర్దార్ జోహార్ వయస్ఆర్ రాహుల్